ఇంట్లో నెగిటివ్ శక్తులు ఎక్కువగా ఉన్నాయి, ఇంట్లో గొడవలు ఎక్కువగా ఉన్నాయి, అలాగే ఇంట్లో అనవసర ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ఇంట్లో ఏదో ఒకటి లోపించింది, మనశ్శాంతి అనేది లేదు, మేము పూజ చేస్తున్నాం కానీ ఆ యొక్క శక్తి అనేది మాకు కలగడం లేదు, ఆ ఫీల్ అనేది మాకు కలగడం లేదు అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మూలికా సాంబ్రాణిని మనం ఇంట్లో ప్రతిరోజు ధూపం వేయడం వల్ల మన ఇంట్లో జరిగే మార్పులు అనేవి మీరే గ్రహించగలుగుతారు. అయితే ఈ మూలికా సాంబ్రాణి ఇది కొత్తగా స్టార్ట్ చేసింది కాదండి, చాలా నుంచి ఈ మూలికా సాంబ్రాణి అనేది నేను మంత్ లో ఒక 2-3 సార్లు అయినా రీస్టాక్ చేస్తూ ఉంటాను. చేసిన వెంటనే కూడా మనకు ఆర్డర్స్ అయిపోతుంటాయి. ఎప్పుడు కూడా నేను ఫ్రెష్ గానే తయారు చేసి పంపిస్తూ ఉంటాను అనమాట. అయితే ప్రతిసారి నేను వీడియో తీస్తూనే ఉంటాను, ఎందుకంటే మళ్ళీ కొత్తగా చూసేవాళ్ళు అక్క మూలికా సాంబ్రాణి అంటే ఏంటక్క అని మళ్ళీ అడుగుతూ ఉంటారు. అందుకని మళ్ళీ మళ్ళీ నేను వీడియోస్ అనేవి తీస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు నేను ఈ మూలికా సాంబ్రాణిలో ఏమేమి మిక్స్ చేస్తానని మీకు షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుందండి. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, అండ్ మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే వాట్సాప్ లో ఆర్డర్ చేసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. అలాగే www.sripanchamipujaneeds అనే మన వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా 500 బిలో అయితే 5% డిస్కౌంట్ ఉంటుంది. అలాగే 500 అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. చాలా వెబ్సైట్స్ లో చూసుకుంటే ఫస్ట్ ఆర్డర్కే మీకు ఈ ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి. కానీ మన వెబ్సైట్ లో మీరు ఎన్నిసార్లు ఆర్డర్ చేసుకున్నా అన్ని సార్లు మీకు ఈ డిస్కౌంట్ లేదంటే ఫ్రీ షిప్పింగ్ అనేది మీకు అవైలబుల్ లో ఉంటుంది. All over India shipping available ఉంది. ప్రోడక్ట్ మీకు ఆర్డర్ చేసిన దగ్గర నుండి 4 to 10 working days లో మీకు అందుతుంది. అలాగే మన ఛానల్లో మైత్రేయ ముహూర్తం వీడియో ఆల్రెడీ నేను షేర్ చేశానండి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. లేదు అంటే మన Umass cute home YouTube channel check చేసినా మీకు అక్కడ వీడియో అనేది ఉంటుంది. ధనియో బ్రేస్లెట్ గురించి కూడా నేను వీడియో పెట్టానండి, అది కూడా చూడడానికి ప్రయత్నించండి. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేసి మనకి సాంబ్రాణి గుగ్గిలం మిక్స్ చేసింది పౌడర్ అండి ఇది. ఇందులోకి నేను ఏం కలుపుతానంటే ఇవి వచ్చేసి మనకి గోరింటాకు విత్తనాలండి. ఇవి వచ్చేసి మనకి లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తాయన్నమాట. ఇందులో గోరింటాకు విత్తనాలు మిక్స్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి తెల్ల ఆవాలు. తెల్ల ఆవాల గురించి నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఎలాంటి Negative energy ఉన్నా అవన్నీ కూడా మనకి పటాపంచలు చేసేదే ఈ తెల్ల ఆవాలండి. ఇవి వచ్చేసి ఉత్తరేణి గింజలు అనమాట.
కుక్క ఆవాలంటారండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే బ్యాడ్ వైబ్రేషన్స్ ని సమర్థవంతంగా తొలగించగల అద్భుతమైన మూలిక సంపద అండి ఇదంతా కూడా. వచ్చేసి రోజ్ పెటల్స్ అండి ఇది. ఇది కొంచెం నేను కస్తూరి పసుపు పొడి కూడా యాడ్ చేస్తున్నాను. మీకు మనకి గాలిలో ఉండే ఏమైనా సూక్ష్మజీవులు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా మనకి నశిస్తాయన్నమాట. ఇది వచ్చేసి తంగేడు పువ్వుల పొడి అండి. ఇది వచ్చేసి బిల్వ ఆకుల పొడి. ఇవన్నీ కూడా ఆయుర్వేద షాపుల్లో ఉంటాయండి. మీకు కావాలంటే మీరు కూడా తెప్పించుకొని చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు తులసి పొడి. ఇది వచ్చేసి గరిక పొడి అండి. ఇది వచ్చేసి ఉసిరి పొడి. దశాంగం, ఇది అందరికీ తెలిసిందే, జవ్వాది పొడి. ఇది వచ్చేసి యాలకులు, లవంగాలు, అలాగే పచ్చకర్పూరం, మనకి కుంకుమ పువ్వు, ఇవి కలిపి తయారు చేసిన పొడి అండి ఇది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం బాగా మిక్స్ చేసుకుంటున్నాము. ఇవి మనం ఇంట్లో వేయడం వల్ల మనకి ఆ డిఫరెన్స్ అనేది తప్పకుండా తెలుస్తుందండి. కాకపోతే 1-2 రోజులు వేసేసి మాకేం డిఫరెన్స్ తెలియలేదంటే తెలియదండి. మినిమం 1 or 2 months అయినా మనం యూజ్ చేస్తూ ఉండాలి. అందుకే దీనికి ఇంత డిమాండ్ అండి. మనం చేసి పెట్టిన వెంటనే మనకి ఒక్కొక్కరు పావు కేజీ, అర కేజీ అనేది కూడా తీసేసుకుంటూ ఉంటారనమాట. ఇది ముఖ్యంగా మీరు ప్రతిరోజు వేయలేము, మేము ప్రతిరోజు చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ 3 రోజుల్లో తప్పకుండా వేయండి. ఇందులో మనం అన్ని కూడా హెర్బల్ ప్రోడక్ట్స్ వాడుతున్నామండి. ఇందులో నేను ఏ కెమికల్స్ మీకు ఏదైతే చూపిస్తున్నానో అవే మిక్స్ చేస్తున్నాను. చాలా మంది అనుకుంటుంటారు ఇది వేస్తే మంచి స్మెల్ వచ్చేస్తుందేమో అని. స్మెల్ వస్తుందండి, కానీ వీటిలో మనం ఆయుర్వేద పౌడర్స్ కూడా, హెర్బల్ పౌడర్స్ కూడా మనం మిక్స్ చేసాం కాబట్టి మీకు ఆ ఇంట్లో ఉండే Negative energy వీటితో పాటు ఇంట్లో దోమలు, పురుగులు ఏమున్నా కూడా అవన్నీ కూడా పోతాయండి. ఇది ఆల్ ఇన్ వన్ పౌడర్ అనే మీకు చెప్పొచ్చు. ఇందులో మనం జవ్వాది యూజ్ చేసాం, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన దశాంగం యూజ్ చేసాము, పచ్చకర్పూరం, యాలకులు, లవంగాలు. మీరు ఒక్కొక్కటి కొని వేసే బదులు ఈ విధంగా మీరు పౌడర్ Mulika sambrani తీసేసుకుంటే మీరు అన్నింటికీ కూడా యూజ్ చేసుకోవచ్చండి.
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వాడాలని చెప్తూ ఉంటారు, అలాగ అవసరం లేదు. ఇందులో మనం కుక్క ఆవాలు, ఉత్తరేణి గింజలు, ఇవి మీకు చాలా రేర్గా దొరుకుతాయండి. ఉత్తరేణి గింజలు అవ్వచ్చు, అలాగే మీకు కుక్క ఆవాలు, తెల్ల ఆవాలు, ఇవన్నీ కూడా మనకి రేర్గా దొరికే ప్రోడక్ట్స్ అన్నమాట. ఇది వచ్చేసి మ్యాజిక్ చార్కోల్ అండి. మూలికా సాంబ్రాణి తయారు చేసాం కదా, ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో చెప్తాను. అయితే ఈ మ్యాజికల్ చార్కోల్ ని ఇలా గాలికి అనేది వదిలేస్తే మనకి సరిగ్గా అంటుకోకుండా ఉంటాయన్నమాట. అందుకని మనం వీటిని స్టోర్ చేసుకునేటప్పుడు ఒక డబ్బాలో అనేది వేసేసుకోవాలి. ఓపెన్ చేసేసి ఒక డబ్బాలో వేసేసుకుంటే మనకి మనం వెలిగించిన ప్రతిసారి కూడా మనకి ఆ త్వరగా అనేది అంటుకుంటుంది అనమాట. చూసారా ఎంత ఫాస్ట్గా బర్న్ అయిపోతుందో. ఇప్పుడు కొత్త కొత్తగా అన్నీ వస్తున్నాయండి. ఫస్ట్ సాంబ్రాణి, కంప్యూటర్ సాంబ్రాణి స్టిక్స్ వచ్చేవి, తర్వాత కప్స్ వచ్చాయి, ఇక తర్వాత ఇది మనకి మ్యాజికల్ చార్కోల్ అన్నమాట.
మనకి మెయిన్ గ్రామాల్లో కన్నా మనకి సిటీస్లో ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. గ్రామాల్లో అయితే పొయ్యిలు అవి అంటించుకుంటారు కాబట్టి మనకు అక్కడ నిప్పు దొరుకుతుంది. కానీ మనం ఇలా సిటీస్లో ఉన్నప్పుడు ధూప్ స్టిక్స్ ఎంత వెలిగించినా కన్నా ఇలా మనం సాంబ్రాణి వెలిగిస్తే దాని ఫీల్ వేరేగా ఉంటుంది, అవునా కదా? చూడండి,
ఇప్పుడు మనం తయారు చేసుకున్న సాంబ్రాణి అండి, మూలికా సాంబ్రాణి. కొంచెమే వేసాను, మంచి స్మెల్
కూడా చాలా బాగా వస్తుంది. ఈసారి సాంబ్రాణి అనేది కొంచెం ఎక్కువగా వేరే కంపెనీ మార్చానండి, దానివల్ల మనకి స్మెల్ అనేది కూడా చాలా బాగా వస్తుంది అనమాట.
సరే, పొగ కూడా. ఈ మ్యాజికల్ చార్కోల్ ఏంటంటే మనకి హాఫ్ అన్ అవర్ పైనే ఉంటుందండి ఆ నిప్పు అనేది, అంత త్వరగా అనేది ఆగట్లేదు. ఇది సాంబ్రాణి, మూలికా సాంబ్రాణి అనేది రెడీ అయిపోయిందండి. చూడండి చూడండి, మూలికా సాంబ్రాణి రెడీ అయిపోయింది. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. మనకు వచ్చేది మార్గశిర లక్షవారాలు, మార్గశిర మాసం. ఆ అమ్మవారికి ఇష్టమైన మూలికా సాంబ్రాణి వేస్తే మన పూజకి మరింత విశిష్టత అనేది చేకూరుతుంది అనమాట. అదండి ఈరోజు వీడియో. మీకు ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.